ప్రభునందు మరణాత మేలుకొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగాను, సమాధానంగాను, ఆనందంగాను ఉంచాలని ఆయన చెబుతున్నటువంటి మరి ప్రతి మాటలో కూడా మరి మన దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తమయ్యి ప్రభు యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని మనం పొందుకునేటువంటి గొప్ప భాగ్యము ప్రభు సన్నిధిలో ఉంటుంది. కనుకనే ఫిలిప్పీ పత్రిక అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము 6వ వచనం మనం చదివినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు అని చెప్పి అపోస్తులైన పౌలు ఈ మాటలు ఫిలిప్పీ సంఘానికి చెబుతూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే మనిషి జీవితంలో సంతోషమే సగం బలము అన్నారు. సంతోషించి ఆనందిస్తూ ఉన్నప్పుడు ఎటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా సంతోషం మనకి బలాన్ని ఇస్తుంది, భరోసాని ఇస్తుంది. ఒక వ్యక్తి ఇలా అన్నారు, స్థితి చనిపోయిన మనుషుణ్ణి కాల్చివేస్తుంది కానీ చింత, చీకు బ్రతికి ఉన్నటువంటి వ్యక్తిని కాల్చివేస్తుంది అన్నారు. నిజమే కదా. రాత్రి సమయంలో ఒక యవనస్తురాలు యొక్క తండ్రి తన కుమార్తెను దైవ సన్నిధికి తీసుకుని వచ్చి, పాస్టర్ గారు ఈ అమ్మాయి కోసం ప్రార్థన చేయండి అన్నారు. ఏం కలిగింది, ఏమైంది, ఎందుకోసం ప్రార్థన చేయాలి అని అడిగినప్పుడు ఆ తండ్రి చెప్తున్నాడు, ఏమైందో తెలియదండి, ఈ అమ్మాయి అదే ఏదో ఆలోచనతో అలాగే ఉంటూ ఉంటుంది, భోజనం చేయదు, ఏమైంది అని అడిగితే ఏమీ చెప్పదు. మరి ఈ అమ్మాయి కోసం ప్రార్థన చేయండి. విశ్వాసే, బైబిల్ వాక్యం చదవటం లేదు, ప్రార్థన చేయటం లేదు, సంతోషం లేదు, ఎందుకు ఇలా ఉంది తెలియటం లేదు అని చెప్పి ఆ తండ్రి ఆ కుమార్తెను తీసుకుని వచ్చి ప్రార్థన చేయమని కోరాడు. నిజమే, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన పాదసారి అయి సంచరిస్తూ ఈ లోకంలో తిరుగుతున్న కాలంలో కూడా యేసు ప్రభు దగ్గరికి ఒక తండ్రి ఒక యవనస్తుని తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చి చెవిటి మోగా దయ్యం పట్టినటువంటి యవనస్తుని బాగు చేయమని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. యేసు ప్రభు అన్నాడు, ఇది ఎప్పటి నుంచి ఇలా ఉంది అంటే బాల్యము నుండి, చిన్నప్పటి నుంచే ఈ విధంగా ఉంది. తరచుగా వాడిని నాశనం చేయాలని అగ్నిలోను నీళ్లలోనూ వాణ్ణి పడవేస్తుంది అని చెప్తే, అలా చెప్పిన తర్వాత మరొక మాట అన్నాడు, ఏమైనా నీ వలనైతే మాకు సహాయం చేయమని ఆ తండ్రి ఆ చిన్నవాడిని గూర్చి, ఆ కుమారుని గూర్చి యేసు ప్రభు దగ్గర చెప్పాడు. అప్పుడు వెంటనే యేసు ప్రభు ఏమన్నారంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నారు. దేవునికి స్తోత్రం. అంటే మనం దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళం మరి ఎప్పుడూ కూడా ఆయన ఉన్నాడని, తన్ను అడిగేవారికి ఫలము దయచేస్తాడని మనం నమ్మాలి. ఏ విశ్వాసైనా, ఒకవేళ మరి దేవుణ్ణి ఎరగనటువంటి బిడ్డలైనా దేవుని దగ్గరికి వచ్చేవారు ఎందుకు రావాలి అంటే, ఈ దేవుడి దగ్గరకు నేను వెళుతున్నాను, ఆయన నా జీవితంలో గొప్ప కార్యం చేస్తారు, నన్ను స్వస్థపరుస్తారు, నన్ను బాగు చేస్తారు, నా కుటుంబానికి మేలు చేస్తారు అనేటువంటి విశ్వాసము ఉంటే విశ్వాసంతోనే దేవుని సన్నిధికి రావాలి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలము దయచేస్తాడని మనం నమ్మవలెను కదా అని పౌలు భక్తుడు చెప్పారు. ఆ విధంగానే నమ్మకం అనేది మరి ఆ వ్యక్తిలో క్రియ జరిగినప్పుడు వెంటనే వారు కోరినట్లుగానే వారికి జరుగుతుంది.
ఆ విధంగానే యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఏం చెప్పారంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్పినప్పుడు వెంటనే ఆ చిన్నవాని తండ్రి అన్నాడు. అప్పటికే పలు చోట్లకు తిప్పి ఉంటారు, అనేక స్థలాలకు వెళ్ళుంటారు. యేసు ప్రభు దగ్గరికి ఏదైనా మరి ఆ ముందుగానే రావటం చాలామందికి సాధ్యపడనటువంటి విషయం కదండి. అందుకని వాళ్ళు అనేక స్థలాలకు తిరిగి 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 ఇంకా ఎక్కడా బాగుపడట్లేదు అన్నప్పుడు ఫలానా చోట ప్రార్థన జరుగుతుంది, ఆ చర్చిలోకి తీసుకెళ్తే ఆ పాస్టర్ గారి ద్వారా ప్రార్థన చేయించుకుంటే లేక సంఘం ప్రార్థన చేస్తే మనకు మేలు కలుగుతుంది అని ఎవరో చెబితే ఆ మాటలు విని అప్పుడు యేసు ప్రభు దగ్గరకు తీసుకుని వస్తారు. ఒకసారి ఒక దురాత్మ పట్టినటువంటి ఒక అమ్మాయి, అంటే పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి వారు విగ్రహారధికులు. వారు 3 రోజుల నుంచి దురాత్మ పట్టి పీడిస్తూ ఉంటే వాళ్ళు చేయవలసినటువంటి కార్యాలన్నీ చేశారు. చివరికి కొట్టారు, తిట్టారు, బీభత్సంగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. ఆ తరువాత మరి ఆదివారం ఆరాధన మా చర్చిలో జరిగినప్పుడు ప్రార్థన అయిన తర్వాత మా సంఘములో ఉన్నటువంటి ఒక విశ్వాసి ఇంటికి వెళుతూ ఉంటే ఆ మధ్యాహ్నం సమయంలో 2 గంటలు 2:30 సమయంలో ఆ అమ్మాయిని పట్టుకుని కొడుతున్నారు. అరే ఎందుకు అలా కొడుతున్నారు అని చెప్పి అంటే, 3 రోజుల నుంచి ఏడిపించేస్తుంది, ఇబ్బంది పెట్టేస్తుంది, ఇది పోవట్లేదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియట్లేదు అని చెప్పి మా విశ్వాసి సంఘ పెద్ద అయిన ఆయన దగ్గర చెప్తే, భలేవాళ్ళండి, అలా కొట్టకూడదు ఆ అమ్మాయిని, ఎందుకు అలా కొడతారు, కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదు, చర్చికి తీసుకురండి ఒకసారి, పాస్టర్ గారు ఇంకా చర్చిలో ఉన్నారు, మరి ప్రార్థన చేస్తారు అని చెప్పి ఆయన చెప్పి వాళ్ళని తీసుకుని వచ్చారు. ఆయన ప్రార్థన ముగించాము, కూటం అయ్యింది. మరి కొంతమందికి ఆ విశ్వాసులకి ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలోనే ఇంకా మందిరంలోంచి ఇంట్లోకి వెళ్ళకముందే ఆ అమ్మాయిని తీసుకుని వచ్చారు. వచ్చేటప్పుడు అసలు ఆ అమ్మాయిని ఎలా తీసుకొచ్చారంటే నాకే భయం వేసిందండి. ఎలా తీసుకొచ్చారంటే ఆ అమ్మాయిని వెనకాల జుట్టు పట్టుకుని చేతికి 3-4 మెలికలేసుకుని ఈడ్చుకుంటూ వచ్చినట్టుగా తీసుకొచ్చారు. అప్పుడు చర్చిలోనికి ఇలా తీసుకురాగానే నేను చూసి భయపడి, అరే ఎందుకు అలా తీసుకొచ్చారు, వదిలిపెట్టా, జుట్టు వదిలిపెట్టా అని చెప్పేసి నేను అతను చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే విషయం అంతా చెప్పుకొచ్చాడు. అప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాం. ప్రార్థన చేసి ప్రభు నామానికి అప్పగించినప్పుడు అద్భుతంగా దేవుడు ఆ దురాత్మల నుంచి విడుదలనిచ్చారు.
మరి అలాగున చూస్తే దేవుడు ఎన్నో మేలులు చేసే దేవుడు, దుఃఖపడుతున్న వారి జీవితాల్లో సంతోషాన్ని కలుగజేసేవాడు, బాధపడుతున్న వారిని విడిపించి సంతోషకరమైన మార్గంలోనికి నడిపించేవాడు. అలాగే ఆ చిన్నవాని యొక్క తండ్రిని కూడా అలా చెప్పినప్పుడు, నేను నమ్ముతున్నాను బాబు, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని చెప్పి అడిగినప్పుడు వెంటనే ఆ చెవిటివైన మూగదయ్యమా వానిలో నుండి బయటకు వెళ్ళిపో, ఇక మరలా వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపిస్తున్నాను అన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. వెంటనే ఆ దురాత్మ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ కుర్రాడు బాగుపడ్డాడు. అలాగా ఆ మరి తండ్రికి అప్పగించినట్లుగా మనం చూసాం. అలాగే ఈ తండ్రి కూడా ఆ కొద్ది రోజుల్లో వివాహము కావాల్సి ఉంది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఇలా ప్రార్థన చేయమని కోరుతున్నప్పుడు రాత్రి సమయంలో ఆ అమ్మాయి కొరకు ప్రార్థన చేశాం. ఏమైంది నీకు, అసలు నీ చింత ఏంటి, నీ చీక ఏంటి, నీ ఇబ్బంది ఏంటి, ఎవరైనా ఏమైనా అన్నారా, లేకపోతే ఏమైనా పోగొట్టుకున్నావా, ఏంటి చెప్పు అని చెప్పి ఎంత అడిగినా చెప్పలేదు. తర్వాత ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా ఆమె జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తే ఈ రోజున చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆనందంగా దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ వచ్చింది. దేవునికి మహిమ. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనం కానీ, బయట ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవ్వరూ కూడా మరి దేనిని గూర్చి కూడా చింతపడనక్కర్లేదని ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మరలా చెప్పుచున్నాను, మీరు ఆనందించండి. మీ సంతోషము మరి ఇతరులకి కనబడనివ్వండి. మీ సహనము కూడా మరి ఎల్లప్పుడూ కూడా సకల జనులకు తెలియబడనియండి అని చెప్పి మరి ఇక్కడ పౌలు భక్తుడు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం దగ్గర నుంచి మరి 34వ వచనం వరకు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెబుతూ వచ్చారు. ఏం చెప్పారు? ఏం తిందమో, ఏం త్రాగుదమో అని మీ ఆహారాన్ని గురించి కూడా మీరు చింతపడనవసరం లేదు. ఏమి ధరించాలో అని కూడా దాని గురించి కూడా మీరు చింతపడనవసరం లేదు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి ముందుగానే తెలుసును. కాబట్టి అవన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మొదట దేవుని నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి, అప్పుడు అవన్నీ ఆయన మీకు అనుగ్రహిస్తారు అని యేసు ప్రభు చెప్పారు.
నిజమేనండి, ఈ రోజున మనిషి జీవితంలో సంతోషం లేకపోవటానికి గల కారణం ఏంటి, ఆనందం లేకపోవటానికి గల కారణం ఏంటి అంటే, మనుషులు వెతకవలసినటువంటి దేవునిని కానీ, దేవుని సన్నిధిని కానీ, ఆ సహవాసాన్ని కానీ వెతకక ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైన వాటిని వెతుకుతూ ఉన్నారు. ఈ రోజున మనం చూస్తే ఎవరి చేతిలోనైనా చూడండి, వారు సెల్ ఫోన్లు పట్టుకుని యవనస్తులు వారి జీవితాల్లో అనేక రీతులుగా వారు నష్టపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిస్తారా? చిన్న చిన్న పిల్లల చేతుల్లో కూడా సెల్ ఫోన్లు ఉండి రాత్రులు తెల్లవార్లు ఆ సెల్ ఫోన్తోనే జీవిస్తూ జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే సెల్ ఫోన్ చేతిలో ఉండటం తప్పు కాదు, దాని ద్వారా మేలుకరమైన కార్యాలు ఎన్నో జరుగుతున్నాయి. వాటిని ఉపయోగించుకుంటే, మేలుగా ఉపయోగించుకుంటే మేలుగా ఉపయోగపడుతుంది, కీడుగా ఉపయోగించుకుంటే కీడుగా ఉపయోగపడుతుంది. మరి కాబట్టి ఆ విధంగా మనం చూస్తే ఒక కుటుంబం సెల్ ఫోన్ ద్వారా ఒక కుటుంబం భార్యాభర్తలు విడిపోయారండి. అది మనకు దగ్గరలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని నేను చూశాను. ఆ అబ్బాయి తాపీ పనిలోనికి వెళ్తాడు, చాలా కష్టపడి పనిచేస్తాడు. రాత్రి వచ్చి చక్కగా భోజనం చేసి ఆయన మరి చక్కగా పడుకుంటాడు. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. దేవుడు మరి అద్భుతం చేసి చక్కటి కుమార్తెను కూడా, కుమారుని తర్వాత కుమార్తెను కూడా, ఆ కుమార్తె తల్లి గర్భంలోనే మరి చనిపోయింది లేదు అని చెప్పి అనుకున్న బిడ్డను ప్రార్థన చేయగా దేవుడు అద్భుతం చేసి కాకినాడ హాస్పిటల్లో మరి ఆ ఆపరేషన్ చేసి ఆ బిడ్డను తీస్తే చక్కగా ఆడపిల్ల పుడితే ఆ అమ్మాయికి కృపాైశ్వర్య అని కూడా పేరు పెట్టాం. చక్కగా ఎదుగుతున్నారు. కానీ ఈ మధ్యకాలంలో మరి ఆ బిడ్డకు ఏం జరిగిందో తెలియదు. ఆ సెల్ ఫోన్ పట్టుకుని రాత్రులు ఆ భర్త అర్ధరాత్రి 12:30, 1 గంట, 2 గంటల సమయాల్లో లేచి మెలకు వచ్చి చూస్తే ఆమె సెల్ ఫోన్తోనే కూర్చుంటూ ఉందంట. అందుకనే ఆ భర్త చాలా బాధపడి అనేక సార్లు మరి చెప్పి ఏడుస్తూ దుఃఖపడుతూ బాధపడుతూ ఉన్నాడు. అది కాదు అన్నందుకు ఆమె ఆ భర్తను కాపురాన్ని కూడా విడిచిపెట్టి జీవితాన్ని పాడు చేసుకుంటూ వచ్చింది. ఎందుకంటే దేవుడు అందరినీ కూడా సంతోషంగా సమాధానంగా ఉండాలని కోరుతున్నాడు.
కానీ జీవితాలు చాలామంది పాడు చేసుకుంటూ ఉన్నారు. కారణం ఏంటి అంటే మరి చేయకూడనటువంటి పనులు చేసి చూడకూడనటువంటి దృశ్యాలు చూసుకుంటూ వారి జీవితాల్ని పాడు చేసుకుంటూ దుఃఖమయంగా చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ వాక్యము వర్తమానం వింటున్నటువంటి మన జీవితాల్లో కూడా మరి ఇలాంటి పరిస్థితులు ఉంటే వాటిని విడిచిపెట్టి సరిచేసుకుని దేవుని సన్నిధిలో ఆనందించడానికి మనం ప్రయత్నించాలి. దేవుని వాక్యం వినాలి, ప్రార్థనలో ఉండాలి, ప్రభువుని స్తుతిస్తూ ఉంటే సంతోషం కలుగుద్ది, ఆనందం కలుగుద్ది. చూశారా, పౌలు శీల అనేటువంటి అపోస్తులైన భక్తుల్ని మరి బెత్తాలతో కొట్టి చెరసాల్లో వేసి బొండలు వేసి బిగించిన వారు దానిని చూడలేదు, కానీ ప్రభువునందు ఆనందిస్తూ చెరసాల్లో కూడా వారు ప్రభువుని స్తుతిస్తూ వచ్చారు. పాటలతో వాళ్ళు ప్రార్థించినప్పుడు దేవుడు అక్కడ భూకంపాన్ని కలుగుజేసి మరి అందరి బంధకాలు ఓడగొట్టి అందరికీ విడుదల కలిగించి ఆనందాన్ని కలుగుజేశారు. ఆ తర్వాత చెరసాల నాయకుడు వచ్చి, అయ్యలారా, ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగడానికి గల కారణం ఏంటి అని చెప్పంటే, భూమి ఆకాశంలో సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మేము చెరసాలలో ఉన్న, బంధకాలలో ఉన్న, ఒళ్ళంతా రక్తాలు కారుతూ ఉన్న మేము దేవుని అందు ఆనందిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాం కనుక ఆయనే మాకున్నటువంటి బంధకాలన్నీ మరి ఓడగొట్టి మాకు విడుదలను కలుగు చేశారని చెప్పినప్పుడు, అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలని చెప్పి అడిగి ఆ రోజు ఆ రాత్రి మరి వారి ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొంది సంతోషాన్ని ఆనందాన్ని అనుభవించినట్లుగా మరి ఆ లేఖనాల్లో చూస్తూ వచ్చాం. కాబట్టి ఈ వాక్యము, ఈ వర్తమానం వింటున్నటువంటి మీ జీవితాల్లో ఇంకా ఆ బంధకాలు, లేకపోతే ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు, ఈ ఇరుకు, ఇబ్బంది, అనేకమైన సమస్యలతో మీరు దిగులు పడుతూ అసలు సంతోషించడానికి వీల్లేనటువంటి పరిస్థితులు, ప్రతికూలతలు మిమ్మల్ని కృంగదీస్తూ ఉన్నట్లయితే ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మలను బలపరిచి మీలో ఉన్న సీకు చింతను తొలగించి మీ దుఃఖదినములను సమాప్తం చేసి మీకు ఆనందాన్ని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని కలుగుజేసే దేవుడు మన యేసయ్య. కనుకనే దేవుని యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మీరు మరి ఈ మాటలు వినండి, ఈ వర్తమానం వినండి, చక్కగా మీ జీవితాల్ని సరిచేసుకుని యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడుగా అంగీకరించి ఆయన సన్నిధిలో మీరు జీవించండి. ప్రభువు మీకెంతో సహాయం చేస్తారు. ఆయన మీ కుటుంబాన్ని దీవిస్తారు. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేటట్టుగా దేవుడు చేస్తారు. మీ సంతోషాన్ని ఎవరు కూడా మీ యొద్ద నుంచి దొంగిలించలేరు. దేవునికి స్తోత్రం.
కాబట్టి చూడండి ఒకసారి ఆయా మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనం దగ్గర నుంచి 40 వచనం వరకు మనం చదువుకున్నట్లయితే అక్కడ ఏముందంటే, యేసుక్రీస్తు ప్రభువు మరి శిష్యులతో కూడా అద్దరికి పోవుదు అని చెప్పి బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే, వాళ్ళు శిష్యులతో యేసుక్రీస్తు ప్రభుని తీసుకుని అద్దరికి వెళదామని బయలుదేరినప్పుడు ఆ చిన్న దోణి మీద పెద్ద తుఫాను కొట్టి వెంటనే వాళ్ళందరూ కూడా కలవరపడిపోయి కంగారు పడిపోయి, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని చెప్పి మరి యేసుక్రీస్తు ప్రభుని లేపినట్లుగా మనం చూసాం. అప్పుడు వెంటనే యేసు ప్రభు లేచి గాలిని గద్దించారు, మరి సముద్రాన్ని నిమ్మళపరిచారు. అప్పుడు వెంటనే అదంతయు కూడా మరి ఆగిపోయి సమాధానంగా నెమ్మది దొరికింది. అప్పటి వరకు కలవరంలో ఉన్నటువంటి శిష్యులు, కంగారు పడిపోయినటువంటి శిష్యులు వెంటనే వారు ఆనందించడం ప్రారంభించారు, సంతోషించడం ప్రారంభించారు. అంతేకాదు, ఆ చివరిలో అంటారు, అసలు గాలి ఈయనకు లోబడుతుంది, సముద్రము నిమ్మళమైపోయింది, అసలు ఈయన ఎవరో అని చెప్పి వాళ్ళలో వాళ్ళు ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనం ప్రభుతో కూడా ఉంటాము, ప్రభువునే సేవిస్తూ ఉంటాము. కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు మనం ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభు దగ్గర మొరపెట్టేదానికంటే కూడా మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల దగ్గర మొరపెట్టి మనుషుల సహాయాన్ని కోరాలని చూసి చివరికి ఆ సహాయము రాకపోయేసరికి మరలా తిరిగి దుఃఖములోను వేదనలోను మరి చీకు చింతల మధ్యలో నలిగిపోయేవారిగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి సందేశంలో ఆనందించండి, మరలా చెప్పుచున్నాను, మరలా చెప్పుచున్నాను, ఆనందించండి. ప్రభునందు ఎల్లప్పుడూ మీరు ఆనందించండి. దేనిని గూర్చి కూడా మీరు చింతించవద్దు, చింతపడవద్దు అని ప్రభు చెబుతూ ఉన్నారు. చూడండి ఒకసారి, మరి విల్సన్ అనేటువంటి ఒక ఉద్యోగి విశ్వాసి, భార్యాభర్తలు కూడా చక్కగా మరి ప్రార్థన చేసుకుంటారు. మరి ఆయనకి చక్కటి జాబు ఉంది, ఉద్యోగం చేస్తున్నారు. కుటుంబం అంతా చాలా హ్యాపీగా షాపీగా జరిగిపోతున్నటువంటి సందర్భంలో ఒక రోజున తెలియకుండా ఆయనకి డ్యూటీ నుంచి వస్తున్నప్పుడు ఒక లెటర్ ఇచ్చారు. ఏంటిది అంటే, ఇక రేపు నుంచి ఉద్యోగానికి రానవసరం లేదు, మీరు వేరే పని చూసుకోండి అని చెప్పి ఆయన ఉద్యోగంలోంచి తీసేశారు. సడన్గా చెప్పకుండా ముందుగా ఏ విధమైనటువంటి మరి వారికి ఆ లెటర్స్ నోటీస్ ఇవ్వకుండానే మరి ఉద్యోగం నుంచి తీసేశారు. తీసేసినప్పుడు ఆయన ఇంటికి వచ్చి దిగులుగా చాలా విషారంగా కూర్చుని ఉన్నాడు. భార్య వచ్చింది, ఏంటండి ఇలా ఉన్నారు, చాలా ఆనందంగా సంతోషంగా ఉండేవారు కదా, ఇప్పుడు ఎందుకని ఇలా దిగులుగా ఉన్నారు అంటే, ఈరోజు నుంచి నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళనవసరం లేదు, నా ఉద్యోగం తీసేశారు అమ్మాయి అని చెప్పి ఆయన చాలా దిగులు పడుతూ బాధపడుతూ మాట్లాడితే, భార్య కూడా మంచి విశ్వాసి కనుక ఆమె చెప్పింది, మనకు ఆ ఉద్యోగం ఇచ్చినటువంటి వాడు మన దేవుడే కదా, ఆ ఉద్యోగం పోతే మరలా దేవుడు మనకు ఏదో ఒక ఆలోచన ఇస్తారు, కాబట్టి దేవుడు మనతో ఉన్నారు, ఉద్యోగం పోయినా మనకు ఉద్యోగం ఇచ్చిన దేవుడు మరలా సహాయం చేయడానికి మన దేవుడు మనతో ఉన్నాడు కనుక మనం భయపడకుండా దిగులు పడకుండా మరి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువే ఏదైనా ఒక ఆలోచన ఇచ్చి ఒక మార్గాన్ని తెరుస్తారు, ఒక ద్వారాలు తెరుస్తారు అని చెప్పి భర్తను భార్య ధైర్యపరిచి వాళ్ళిరువురు కలిసి 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంటే ఎంత అద్భుతం చూశారా. చాలామంది ఇలాంటి పరిస్థితుల్లో చాలా డిప్రెషన్కు లోనైపోయి, చాలా కలవరానికి గురైపోయి, మరి ఉన్నటువంటి భవిష్యత్ అంతా శూన్యమైపోయింది, నీకేం చేయాలో తెలీదు అని చెప్పి చాలామంది కంగారు పడిపోయి కలవరపడిపోయి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ అటువంటి సమయంలోనే చూడండి, తన భార్య తనకు భరోసానిచ్చి ధైర్యం చెప్పి దైవ సన్నిధిలో మోకరించి వాళ్ళు ఇరువురు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైనటువంటి ఒక ఆలోచన ఇచ్చారంట. దేవుడు మాట్లాడారు. అప్పటికే ఆయన అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఒక చిన్న స్థలాన్ని కూడా కొనుక్కున్నారు. ఆ స్థలము ఉంది, ఖాళీగా స్థలం ఉంది. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఉద్యోగం పోయిందని నువ్వు చింతపడకు, ఉద్యోగం పోయిందని దిగులు పడకు. నీకు ముందుగానే నువ్వు కొనుక్కున్నటువంటి ఆ స్థలంలో చిన్న హోటల్ పెట్టి ఆ హోటల్ వ్యాపారం చేయమన్నాడంట, టిఫిన్ సెంటర్ పెట్టమన్నారు దేవుడు. ఇదంతా విడ్డూరంగా ఉందో చూడండి. సాఫ్ట్వేర్ ఇంజనీరు హోటల్ పెట్టి ఆయన మరి టిఫిన్ ఇచ్చి అందరికీ వారు తిని విడిచిపెట్టినటువంటి ప్లేట్లు, ఆ గ్లాసులు కడగటం అనేది ఎంత మరి కష్టమైన పని అయినప్పటికీ కూడా ఆయన దేవుడు చెప్పాడని దానికే లోబడి ఆ విధంగా హోటల్ పెడితే ఆ హోటలు మరి చాలా ఆశీర్వాదకరంగా, అది దీవెనకరంగా వర్ధిల్లటం ప్రారంభించింది. ఆ తరువాత అక్కడ ఆ హోటల్ నడుపుతూనే మరొక సెంటర్లోకి వచ్చి అక్కడ ఒక హోటల్ పెట్టారు. అది కూడా దేవుడు దీవించారు. ఆ విధంగా ప్రతి చోట వారు ఏ సెంటర్లో మరి హోటల్ పెట్టారో ప్రతి హోటల్ కూడా దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తే, ఈ రోజున ఆయన ఉద్యోగంలో ఆయన సంపాదించినటువంటి ఒక 70-80 వేల రూపాయలు జీతం కంటే ఈయన హోటల్ ద్వారా వచ్చేటువంటి అనేక రీతులుగా వచ్చే ఆదాయమును చూసి మరి ఆయన ఎంతో సంతోషపడిపోయాడు. ఎందుకంటే ఈయన పనిచేసి జీతాలు తెచ్చుకునేవాడు అప్పుడు, ఇప్పుడు ఈయనే అనేక మందికి జీతాలు ఇచ్చేవాడిగా దేవుడు చేశాడు ఆయన్ని. దేవునికి స్తోత్రం. చూశారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రభు చెప్పినటువంటి ఒక మాట, నిన్ను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచునని, నిన్ను పైవారిగా ఉంచుతాను కానీ కిందవారిగా ఉంచను, అప్పు ఇచ్చేవారిగా చేస్తాను కానీ అప్పు తీసుకునేవానిగా ఉంచను అని చెప్పి దేవుడు చెప్పాడు. కాబట్టి దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ఆయన చేశాడు కాబట్టి దేవుడు ఆయనను ఆశీర్వదించారు. అందుకనే దైవ సాన్నిధ్యములో జీవిస్తున్నటువంటి మనము దేవుని యందు ఆనందించే వారంగాను, ఎటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి మనం ఆనందించి ప్రభువుని ఘనపరిచే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని బట్టి ఆయన సంతోషించేవాడుగా ఉంటూ ఉన్నాడు. మరి మనకు కూడా ఆనందాన్ని కలుగుజేసి ప్రతి దుఃఖ దినాల్లో నుంచి ఆయన మనల్ని విడిపించి ఆయన మనకు ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, మనం నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయము మరి 9వ వచనం దగ్గర నుంచి మనం చదివితే, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి.
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి. ఇది వరకు తమ కొరకు ఏమియు సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. దేవునికి స్తోత్రం. యెహోవాయే మన బలము. మనకు బలమై ఉన్నటువంటి దేవునికి ఆనందగానము చెయ్యండి అన్నాడు దావీదు. చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, మీరు దుఃఖపడకండి. నెహెమ్యా చెప్తున్న మాట ఏంటంటే, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలము పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. యెహోవాను బట్టి ఆనందించేవారు నూతన బలం పొందుతారు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆనందించండి, ఎల్లప్పుడూను ఆనందించండి. మరలా చెప్పుదును, ప్రభువునందు మీరు ఆనందించండి. ఇక్కడ నెహెమ్యా అంటున్నాడు, మీరు ఆనందించడం వలన మీరు బలము పొందుతారు. నిజమే, దేవునిని స్తుతిస్తూ ఆనందించి ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్న జీవితాలు ఆనందంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించే వారంగా మనం ఉండాలి. అలాగ ఉన్నప్పుడు దేవుడే మనకు సహాయం చేస్తారు. ప్రతి విషయంలోనూ ఏ విధమైనటువంటి చీకు చింతల మధ్యలో నువ్వు నలిగిపోతూ ఉన్నప్పటికీ ప్రభువుని బట్టి ప్రభువునందు నువ్వు ఆనందిస్తే వారిగా ఉన్నట్లయితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేసి మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా ఆనందించేవారిగా చేసి మీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తం చేసి సంతోష సమాధానములతో ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు నాయన. ఈ వాక్యమును, ఈ వర్తమానమును వినుస్తున్నటువంటి నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. నాయన బలపరచండి నాయన. వారి దుఃఖ దినములు సమాప్తం చేయండి, సంతోష సమాధానాలతో నింపి వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.